నమస్తే రమేష్.
సార్ నమస్తే సార్.
నమస్తే వెంకటేశ్వర్ గారు.
నమస్తే అన్న.
అందరు బాగున్నారా సార్?
బాగున్నాం సార్.
కృష్ణ గారు నమస్కారం.
నమస్తే సార్.
ఓకే ఓకే. ఇప్పుడు మనం RPS76 ఇమ్యూనోరిచ్ వాడిన రైతుల యొక్క మిర్చి తోటలలో ఉన్నామండి. ఈరోజు ఫిబ్రవరి 5వ తారీఖు. ఫిబ్రవరి 5వ తారీఖు. ఈ ప్రాంతంలో ప్రధానంగా కారపల్లి, కామేపల్లి, మొత్తం టోటల్గా ఏన్కూరు ఈ ప్రాంతం అంతా కూడా ఏంటంటే కంప్లీట్గా ఎండింగ్ దశకు తోటలన్నీ కూడా రావటం జరిగింది. క్రాప్ అనేది కంప్లీట్గా ఎండింగ్ దశకు వచ్చింది. ఇప్పుడు మన రమేష్ గారి యొక్క తోటలో ఉన్నాము. రమేష్ గారు RPS76 వాడాడు, ఇమ్యూనో వాడాడు, ఇమ్యూనో మజ్జిగ కూడా వాడాడు. దాని యొక్క రిజల్ట్ అనేది ఏ రకంగా అనిపించింది? రెండవది, ఈ ప్రాంతంలో ప్రధానంగా మధ్యల వెంకటేశ్వరరావు గారు ప్రధానంగా ఈ ప్రాంతంలో RPS76ని బాగా డెవలప్ చేయాలి, రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు, భూమిలో కర్బన శాతం అనేది కంప్లీట్గా తగ్గిపోతూ ఉంది, రానున్న రోజులలో దిగుబడులు ఇంకా బాగా తగ్గే అవకాశం ఉంది అని చెప్పి వారు ఒక విప్లవాత్మకమైన ఒక మార్పు తీసుకురావాలి ఈ ప్రాంతంలో అనే నినాదంతో ఏంటంటే ఈ ప్రాంతంలో ప్రధానంగా సుమన్ గారికి అండ్ రమేష్ గారికి అండ్ వెంకటేశ్వరరావు గారు, బావగారికి, రమణ గారికి వీళ్ళందరికీ కూడా పెద్ద ఎత్తున ఆర్పిఎస్ ఇమ్యూనో గురించి అని నాలెడ్జ్ ఇవ్వటం జరిగింది. దాంట్లో ప్రధానంగా రమేష్ గారు చాలా క్లియర్గా ఆర్పిఎస్ ఇమ్యూనోని వాడటం జరిగింది. వారి మాటల్లో ఇప్పుడు మనం విందాము ఆర్పిఎస్ రిజల్ట్ అనేది ఏ రకంగా ఉంది, ఇమ్యూనో మజ్జిగ కొట్టడం వలన వారికి ఎలాంటి డిఫరెంట్ అనేది కనిపించింది అనేది వారి మాటల్లో మనం విందాము. రమేష్ గారు చెప్పండి సార్, రైతు సోదరులకు మీరు మంచి యువ రైతు, యాక్చువల్గా వ్యవసాయంలో మంచి నాలెడ్జీ ఉంది మీకు. మీరు ఇమ్యూనో మజ్జిగ అండ్ ఆర్పిఎస్ వాడిన తర్వాత ఎలాంటి తేడా అనిపించింది సార్ మీకు?
Sir first of all sir అందరికీ ఆ మధ్యలో స్టార్టింగ్ నవంబర్ డిసెంబర్ నెలలో కొమ్మకులుడు వచ్చింది సార్.
ఓకే.
కొమ్మకులుడు వచ్చింది. నేను మన అమావాస్య ముందు 3 రోజుల ముందు, అమావాస్య తర్వాత 3 రోజుల తర్వాత మజ్జిగ ఇమ్యూనోరిచ్ స్ప్రే చేస్తూ ఉంటున్నాను సార్ కంటిన్యూగా.
ఓకే. ఓకే.
కంటిన్యూ చేయడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ కొమ్మకులుడు అనేది రాలే సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ తోట రాలే, కొమ్మకులుడు రాలే.
కొమ్మకులుడు అనేది రాలేదు. ఓకే.
తర్వాత కాపు సెట్టింగ్ దోమ ప్రభావం కూడా తక్కువ ఉండడం వల్ల ఈ కాపు సెట్టింగ్ అనేది కూడా సార్ మంచిగా రావడం జరిగింది.
ఓకే.
అలాగే దీంట్లో ఎక్కడ చూసినా కాయమచ్చ కానీ ఒక తెల్పర్ కానీ అలాంటి సమస్య కూడా ఏం లేదు సార్.
ఓకే. ఓకే.
ఎక్కువ శాతం మాత్రం ఇమ్యూనో రిచ్ స్ప్రే చేశా.
ఓకే.
సిల్క్ రిచ్ కూడా ఒకసారి స్ప్రే చేయడం జరిగింది.
ఓకే.
ఆర్పిఎస్ కూడా వాడకం చేయడం జరిగింది సార్.
Okay. ఓకే. మీరు మరి సాటిస్ఫైగా ఉన్నారా రమేష్ గారు?
సాటిస్ఫైగానే ఉన్నా సార్.
అంటే యాక్చువల్గా గతంలో దానికి దీనికి అంటే ఏమన్నా దిగుబడి పెరుగుద్ది అనేది అనుకుంటున్నారా మీరు?
గతంలో సార్ నేను వాస్తవం చెప్పాలంటే 3 సంవత్సరాలు అసలు తోట పండలేదు సార్ నాది.
ఓకే. ఓకే.
స్టార్టింగ్ దశలోనే నేను అసలు నల్లి వచ్చి నల్ల తామర వచ్చేసి తోట ఒక ఎకరానికి ఒక 3 క్వింటాలు కూడా తీయలేదు సార్.
ఓకే.
ఈ సంవత్సరం అయితే దిగుబడి బాగుంది సార్.
అంతేనా సార్? ఓకే. ఎకరానికి ఎంత అయిద్ది అనేది అనుకుంటున్నారు రమేష్ గారు యావరేజ్గా?
యావరేజ్గా సార్ ఎకరానికి ఒక 20 నుంచి 25 కావచ్చు సార్.
అంతేనా సార్?
అంతే సార్.
ఒకసారి మధ్య వెంకటేశ్వరరావు గారికి షేక్ హ్యాండ్ ఇవ్వండి సార్. ఎందుకంటే ఇంత మంచి ఉత్పత్తిని ఈ ప్రాంతానికి తీసుకొచ్చి రైతులు బాగుండాలి అనే ఆలోచనతోటి వారి ప్రాంతంలో మన విధానాల్ని, ముఖ్యంగా కెమికల్ని బాగా తగ్గించాలి అనే విధానాలని తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఒకసారి మధ్యలో వెంకటేశ్వరరావు గారు ఇక్కడ రైతు కళ్ళల్లో ఆనందం, వారి మాటల్లో ఒక కమిట్మెంట్, అంటే ఇక్కడ రమేష్ మాటల్లో కమిట్మెంట్ కనబడుతుంది. అంటే 3 సంవత్సరాల నుంచోని బాగా నష్టం అనేది జరుగుతూ ఉంది. నల్లి తీవ్రత అనేది వాస్తవంగా దిగుబడులు తగ్గుతూ ఉన్నాయి. కానీ ఈసారి నేను ఇమ్యూనో మజ్జిగ అండ్ ఆర్పిఎస్ వాడటం వలన మ్యాక్సిమం నేను బయటపడ్డాను అనేది చెప్తూ ఉన్నారు రైతు. ఇప్పుడు మధ్యలో వెంకటేశ్వరరావు గారు వీరికి గైడెన్స్ ఇచ్చి ఈ ప్రాంతంలో రమేష్ గారికి ఆర్పిఎస్ అండ్ ఇమ్యూనో వాడించడం జరిగింది. ఈ తోట చూస్తూ ఉంటే ఏమనిపిస్తుంది ఒకసారి వెంకటేశ్వరరావు గారు చెప్పండి.
సార్ ఇప్పుడున్న పరిస్థితులలో నేను తిరిగినంత వరకు నవంబర్ డిసెంబర్ తర్వాత అన్ని తోటలు మాడిపోయినట్టుగానే ఉన్నవి.
ఓకే
కానీ ఫిబ్రవరిలో కూడా ఈ తోట అక్టోబర్ నవంబర్లో ఎలా ఉందో అలా కొంచెం పచ్చగా కనిపిస్తుంది, మంచిగా కనిపిస్తుంది,
ఈ రకంగా ఉంది.
ఓకే
మంచి కాపు కూడా పడింది.
ఓకే
సో ఫ్యూచర్లో దీన్ని మనం ఇంకా ఎక్కువగా డెవలప్ చేసేసి రైతులకు ఎక్కువ ఉపయోగపడేలాగా మనం అవేర్నెస్ తీసుకొద్దామని ట్రై చేస్తున్నాం.
ఓకే ఓకే
ఆల్మోస్ట్ తిరిగినంత వరకు అన్ని తోటలు ఈ ఒక క్రాప్ పడ్డది అయిపోయినవి ఏరేసేసారు, అవి ఎండిపోయినట్టుగానే ఉన్నవి.
ఓకే ఓకే.
ఇక్కడ ఈ సుమను మన రమేష్ గారిది వీళ్ళిద్దరిది మాత్రం వీళ్ళు ఎక్కువ వాడారు, సుమన్ కూడా ఎక్కువ వాడాడు ఆర్పిఎస్.
మంచి ఓకే
సో వీళ్ళిద్దరిది మాత్రం ఇప్పుడు కూడా నిలబడ్డది,
నిలబడ్డది. ఓకే.
నిన్న పడ్డది.
పచ్చగా కనిపిస్తుంది,
కాపు కూడా మంచిగా ఉంది, ఇప్పుడు దాకా
క్రాప్ కూడా మంచి.
కాపు ఉంది, ఇంకా పచ్చగా కనిపిస్తుంది.
పచ్చగా ఉంది.
అంతేనా సార్?
ఇంకా
చెట్లు ఎవరి చేను చూసినా ఎండిపోయింది, ఇట్లా ఇట్లా లేదు, ఎవరి చేను చూసినా కూడా
వచ్చే సూచన ఉంది. ఇంకా
ఇంకా క్రాప్ కూడా వచ్చే సూచన కనబడుతుంది.
వచ్చే సూచనలు ఉన్నవి.
ఇదంతా కూడా చూడండి.
ఇంకో పూత కూడా ఉంది.
ఇప్పుడు రైతుల మాటల్లో మీరు విన్నారు కదా, ఇదంతా కూడా క్రాపు సెట్టింగ్ అనేది ఏ రకంగా జరిగింది. మీ పేరే?
సీతారాములు.
సీతారాములు గారు, ఒకసారి రమేష్ గారి తోట గురించి అని చెప్పండి సార్, ఏ రకంగా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు ఆయన పెరుగు కొట్టిండు.
ఓకే.
పెరుగు కొడతా అంటే అది నాకు నచ్చలే. పెరుగు కొట్టడం ఏందిరా మనుషులు అది అని నేను తిడుతూనే ఉన్నా ఆయనకి.
ఏ very good.
ఆయన ఇంకేందో పంది పీలు ఆడ తీసుకొచ్చిండు.
ఓకే
అవి ఏంటిరా వాసన వస్తుందా అంటే నువ్వు వేస్తూనే, నేను వేస్తూనే ఉంటా బాబాయ్ అన్నాడు.
ఓకే ఓకే
దీన్ని పాడు చేసేది నేనే. ఇక ఆయన చూస్తూ ఉంటే సర్లే కొట్టు నీది నా చూద్దాం లేరా అన్న.
okay.
ఆయనది బాగా అయింది, నాది అవి ఎండపోయింది మొత్తం.
అంతేనా సార్? అంటే మరి నెక్స్ట్ ఇయర్ మీరు కూడా ఈ పద్ధతులలో పాటిస్తారంటారా సార్ సీతారాములు గారు?
నడుద్దాం ముందు వేయాలి,
ఓకే ఓకే సార్. ఇది RPS76 immuno యొక్క రిజల్ట్.
ముందుకు అదే వేయాలి.
ఇప్పుడు కృష్ణ గారు, మనం అంటే యాక్చువల్గా ఇక్కడ చాలా తోటల్ని విజిట్ చేసుకుంటూ వస్తున్నాము.
వస్తూ ఉన్నాము. చూస్తూ ఉంటే ఇప్పుడు అదే ఆల్మోస్ట్ ఇప్పుడు రమేష్ గారి తోట చూసిన తర్వాత ఇప్పుడు రమేష్ గారు 20-25 అంటున్నా కానీ 30 వస్తుందని నేను అనుకుంటున్నాను రమేష్ గారు.
ఈ తోట ఎలా అనిపిస్తుంది మా? ఓకే ఓకే,
ఈ 2 ఎకరాల మీద మీరు 60 క్వింటాలు తీస్తారని
40 క్వింటాలు అవుతుంది ఎకరానికి. ఇది
అంతేనా?
అనుకుంటున్నాను.
ఇది ఎకరానికి 40 క్వింటాలు ఈజీగా అవుతుంది.
ఇంకా కూడా ఇప్పుడు మీరు మళ్ళీ నీళ్ళు పెట్టి చేస్తే almost మీకు మళ్ళీ క్రాప్ వచ్చేలాగా ఉంది.
Okay okay
ఆ పూత ఇవన్నీ పింద పడేలాగా ఉంది.
okay okay
బాగున్నది తోట వరకు మంచిగా చేసుకున్నారు మీరు.
okay okay
దీంతో పాటు మీరు ఇంకా మల్చింగ్ అండ్ డ్రిప్ కూడా ప్రొవైడ్ చేసుకుంటే మేము ప్రొవైడ్ చేస్తున్నాము. చాలా బాగుంటుందని మీకు రైతుకి చాలా ఈజీగా ఉంటుందని వ్యవసాయం చేసుకోవడంలో చాలా మెలకులు అనమాట.
okay
మీరు పాటు కానీ నీళ్ళు పెట్టుకోవడానికి, నీళ్ళు పెట్టాలంటే మొత్తం ఇక్కడే ఉండాలి.
okay.